ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం శ్రీ కాళికామాతాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కాలభైరవ తాంత్రిక యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. మనం ఈ రోజు కమాఖ్య అమ్మవారు ప్రత్యక్షం అయ్యి మనకి వరాలు ఎలా ఇస్తారో తెలుసుకుందాం. ముందుగా మీరు ఎవరైనా ఈ తాంత్రిక విధానాన్ని చేయాలి అనుకుంటే గనక చాలా నిబంధనలు పాటించవలసి ఉంటుంది. నేను మీకు వివరంగా చెప్తాను, వినండి. ఒక బావిని ఎంచుకోవాలి ముందుగా. ఆ బావిలో నీళ్లు ఉండాలి తప్ప ఎవరు వాడకూడదు. తర్వాత మీరు బెల్లం ఉండలు ముప్పై ఆరు ఉండలు తీసుకోవాలి. తర్వాత ఒక నల్ల కోడి తీసుకోవాలి. ఈ రెండు భద్రపరుచుకున్న తర్వాత చీకట పడ్డ తర్వాత ఆ బావి దగ్గరికి వెళ్ళి ఆ బావి చుట్టూరు మూడు ప్రదక్షిణలు చేసి ఆ కోడిని కొయ్యాలి. కోసిన తర్వాత ఆ కోడి బుర్ర మీ చేత్తో పట్టుకుని ఈ ఉండలు ముప్పై ఆరు ఉండలు మీరు తీసుకుని ఒక్కొక్క ఉండకి ఒక్కొక్క మంత్రం చెప్పి ఆ బావిలో పడేయాలి. పడేసిన తర్వాత ఈ కోడి బుర్ర తీసుకుని ఇంటికి వెళ్ళాలి. వెళ్ళి ఇంటి లోపలికి తీసుకెళ్ళకూడదు. ఇంటి బయట ఎక్కడన్నా చెట్టు దగ్గర భద్రపరుచుకోవాలి. మొదటి రోజు తర్వాత రోజు మీరు మళ్ళీ ఆ బుర్రను తీసుకుని అదే బావి దగ్గరికి చీకటి పడ్డాక వెళ్ళి మళ్ళీ బెల్లం ఉండలు ముప్పై ఆరు తీసుకుని మళ్ళీ ఈ కింద ఇచ్చిన మంత్రాన్ని జపిస్తూ మళ్ళీ ఆ బావిలో వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ ఈ బుర్రను తీసుకెళ్లి ఇంటి దగ్గర భద్రపరుచుకోవాలి. మూడో రోజు కూడా సేమ్ విధానంగానే ఉండలు తీసుకెళ్లి ఆ బావిలో వేసి మంత్రసాధన చేసుకుంటూ ఐదు ప్రదక్షిణాలు ఆ బావి చుట్టూరు చేసి ఈ బుర్రను కూడా అందులో వేసేయాలి. ఇది మూడో రోజు. నాలుగో రోజు విధానం, మీరు ఎప్పుడు వెళ్ళే టైంగానే ఆ రోజు కూడా నాలుగో రోజు వెళ్ళి అక్కడ ఒక చాప లాంటిది వేసుకుని మళ్ళీ దీనికి వేరే మంత్రం ఉంటుంది. ఈ మంత్రం కూడా కింద ఇవ్వడం జరుగుతుంది.
ఆ మంత్రం కూడా మీరు రెండు వేల సార్లు జపం చేసి అక్కడ చిన్న ధూప దీప నైవేద్యాల కింద దండం పెట్టుకుని ఇలా ప్రతిరోజు ఒక టైంలో వెళ్ళి ఇరవై సార్లు ఇరవై ఒక్కసారి గాని ఇరవై సార్లు గాని జపం చేసుకుని ఇంటికి తిరిగి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కుని వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత నలభై ఒక్క రోజు పూర్తయిన తర్వాత అమావాస్య రోజు నాడు మీరు ఆ బావి దగ్గరికి వెళ్ళి అమ్మవారిని, అమ్మా నువ్వు నీ రూపాన్ని చిబెట్టు అని చెప్పి ఆ మంత్రం ఇరవై సార్లు జపించాలి. జపించిన తర్వాత అమ్మవారు ప్రత్యక్షం అవుతుంది. మీరు భయపడకూడదు, జనకూడదు. అమ్మవారు మిమ్మల్ని అడుగుతుంది, నన్ను ఎందుకు పిలిచావని చెప్పి. అప్పుడు మీరు, అమ్మా నా కోరికలను నెరవేర్చు, నేను చాలా బాధల్లో ఉన్నానని చెప్పి వేడుకోగానే అమ్మవారు అక్కడి నుంచి అదృశ్యం అవుతుంది. తర్వాత రోజు మీరు ఇంటికి ఉదయాన్నే లేచి మీరు శుభ్రంగా తలస్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుని చిన్న అమ్మవారి విగ్రహం తెచ్చుకుని ఇంట్లో శుభ్రంగా కడుక్కుని ఇంట్లో పెట్టుకుని అమ్మవారిని పిలిచి, అమ్మ మీరు ఇందులోకి ప్రత్యక్షం అవ్వండి అని చెప్పి ఆ మంత్రాన్ని మళ్ళీ ఇరవై సార్లు గాని ఇరవై ఒక్కసారి గాని జపించాలి. జపించిన తర్వాత పరవన్నం, ధూపదీప నైవేద్యాలన్నీ పెట్టి మీరు ఆ రోజు నుంచి ఏ సంకల్పం అయితే అనుకుంటారో అది మరణం గాని, లేకపోతే మనిషిని బతికించేది గాని, లేదంటే గనక అప్పులు తీరడం గాని, హాస్పిటల్లో పాలైన వాళ్ళు ఆరోగ్యంగా బయటకు వచ్చేలా గాని అమ్మవారు ఈ మంత్ర సాధనతో ఎటువంటి పనైనా ఈ తాంత్రిక విధానంలో చేయవచ్చు. కానీ మీరు ఎటువంటి చెడులకి మాత్రం ఈ మంత్రాలను ఉపయోగించొద్దు. ఇవి చాలా ప్రమాదకరమైనవి. మీరు మరొక్కసారి గమనించుకుని చాలా జాగ్రత్తగా ఎవరైనా తెలిసిన గురువుల ద్వారాగా మంత్రోపదేశం తీసుకుంటే ఇంకా మంచిదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, ఇది చేసే సాధకులు ఎవరైనా సరే మీరు మైలు భోజనాలకి వెళ్ళకూడదు, పుష్పవతి భోజనాలకి వెళ్ళకూడదు. వెళ్ళినా సరే భోజనం చేయకుండా రావాలి, ఎవరిని ముట్టుకోకూడదు. తలస్నానం చేసి ఉదయాన్నే శుభ్రంగా దేవుడి గదిలోకి ముందుగా వెళ్ళి అమ్మవారికి సంకల్పం చెప్పుకున్న తర్వాతే మీరు బయటికి వెళ్ళాలి. అప్పుడైతేనే అమ్మవారు మీకు అనుగ్రహించి మీరు కోరుకున్న ప్రతి కోరికని నెరవేరుస్తుంది. ఇది తాంత్రిక విధానంలో చాలా మంచి అద్భుతమైన మంత్ర సాధన. ఇది మీరు చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై కాలభైరవ.